ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. పిలిచిన తరువాత ఎడాపెడా నడవాకండి, ఎట్లా పడితే అట్లా ప్రవర్తించవాకండి. మాట, ప్రవర్తన ఎలాగ జాగ్రత్తగా నడువు నాయన. వాక్యం ఏం చెబుతుందో, వాక్యం నిన్ను ఎలా బలపరుస్తుందో దాన్ని బట్టి జాగ్రత్తగా నడు. జాగ్రత్తగా నడుస్తూ నీ విశ్వాస జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకో. దేవుని వాక్యాన్ని దివారాత్రం ధ్యానించు. ఏం చెప్తున్నాడు? దివారాత్రం ఏం చేయాలట? దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడు నీవు ఆశీర్వాదంగా, అప్పుడు నీవు దీవెనకరంగా ఉంటావు. నేను పైన వాగ్దానం చేశానే, నిన్ను ఎడబాయను, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నీకు నేను తోడై ఉన్నాను, ఎవరు నీ ఎదుట నిలవలేరు. ఇవన్నీ నేను నీ జీవితంలో నెరవేర్చాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? నా మాట వినాలి. నా మాట విని నా ఆజ్ఞ చొప్పున నడవాలి. దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఏ బరువేం.